నాకు ఇష్టమైన గోకరకాయ కర్రీ. ఇది కర్రీ కాదు, ఫ్రై కాదు, రెండింటికి మధ్యలో చేసిన అనమాట. రైస్లోకి, జొన్న రొట్టెలోకి, చపాతీల్లోకి, దేంట్లోకి తిన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం ఇట్లా రొట్టెలోకి తినడము. ఈరోజు ఎందుకో నాకు చపాతీలోకి తినాలనిపించి ఇక చపాతీ గోకరకాయ ఫ్రై చేసుకున్నాను అనమాట, ఎగ్ వేసి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చితే ఇట్లా చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది చపాతీలోకి. ఇంకా నేను ఎట్లా చేసినో ప్రాసెస్ చూపిస్తా, చూసి చేసుకోండి. హాయ్ అందరికీ, welcome to my channel. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే లైక్ చేయండి. ఫస్ట్ అయితే రెండు ఉల్లిగడ్డలను తీసుకొని మంచిగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత గోకరకాయలని ఇట్లా గిల్లేసుకున్నాను అనమాట. నేనైతే కొంచెం పెద్ద సైజులో గిల్లుకుంటే చాలా బాగుంటుంది ఫ్రైలోకి కాబట్టి, ఫ్రై అయినా కర్రీ అయినా ఇట్లానే గిల్లేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఆ తర్వాత వాటర్ తీసుకోవాలి. స్టవ్ మీద వాటర్ పెట్టేసుకొని మంచిగా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అవుతున్న వాటర్లో మనం గిల్లి పెట్టుకున్న గోకరకాయలు ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకోవాలి. అవి వేసుకొని ఒక టెన్ మినిట్స్ అట్లా ఉంచేసుకోవాలి. బాగా ఉడికిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. బాగా అంటే మరీ మెత్తగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఒక టెన్ మినిట్స్ ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకొని ఆ తర్వాత ఒక పావు కేజీ పిండి తీసుకున్న నేనైతే ఒక పావు కేజీ పిండి తీసుకొని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నా. ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని మంచిగా మెత్తగా పిండి పిండి కలిపేసుకున్నా అనమాట. ఆ తర్వాత కానీ పిండి మాత్రం గట్టిగా కలిపేసుకోవద్దు, మరీ సాఫ్ట్గా కలిపేసుకోవద్దు, లైట్గా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనకి చపాతీకి ఎట్లయితే కలుపుకుంటామో అట్లా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని చిన్న చిన్న ముద్దలా చేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత మనకి గోకరకాయ మంచిగా ఉడికిపోయింది. దాంట్లో నుంచి వాటర్ మొత్తం తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి గోకరకాయలు. ఆ తర్వాత బాండి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసేసుకొని మంచిగా కలుపుకొని ఆ తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకుంటే బాగుంటుంది. మధ్య మధ్యలో తింటుంటే చాలా బాగుంటుంది అనమాట. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకొని ఆ తర్వాత ఈ గోకరకాయలని కూడా వేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మగ్గించుకోవాలి. అవి కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత నేనైతే ఒక ఫోర్ ఎగ్స్ తీసుకున్నా, అవి పక్కన పెట్టేసుకొని గోకరకాయల నుంచి మంచిగా వాటర్ రిలీజ్ అయిన తర్వాత ఆ వాటర్ మొత్తం ఇంకేదాకా ఉంచేసుకోవాలి. కొంచెం కారం వేసుకొని టేస్ట్కి సరిపోయేంత వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకుంటే బాగుండదు ఫ్రై కాబట్టి. ఇంకా కొంచెం ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అట్లాంటివి ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇట్లా సింపుల్గా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఫోర్ ఎగ్స్ని కొట్టేసుకొని ఇంకా దాంట్లో వేసేసుకొని ఒక మూత పెట్టేసుకొని ఇంకొక టెన్ మినిట్స్ అట్లా ఉంచేసుకోవాలి. టెన్ ఆర్ ఫైవ్ మినిట్స్ అంతే, సిమ్లో ఉంచుకోవాలి. గట్టిగా అయిపోతాయి అనమాట ఎగ్స్ మొత్తము. ఇంకా చపాతీకి పిండి పిసికి పెట్టేసుకున్నాం కదా మనము, అది చపాతీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆలోపు కర్రీ కూడా అయిపోకొస్తుంది. ఆ తర్వాత ఇంక ఈ చపాతీని మంచిగా అటు ఇటుగా కొంచెం ఆయిల్ వేసుకొని కాల్చుకుంటే సరిపోతుంది. నేను దీంట్లో ఇంకొక విషయం చెప్పాలి మీకు. నేనైతే ఐరన్ తవ్వ తీసుకున్నా, చాలా అంటే చాలా బాగుంది. కానీ దానికి నాకు సీజనింగ్ ఎట్లా చేయాలో తెలియలేదు ఫస్ట్. ఆ తర్వాత కొన్ని వీడియోస్ చూసిన తర్వాత సీజనింగ్ నేర్చేసుకున్నా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. దోశలోకి అయితే అసలు అదిరిపోయింది.
నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం మీకు, అది చాలా బాగా వచ్చింది. ఇంకా చపాతీ అయిన తర్వాత ఇంకా మనం కర్రీ దించి పక్కన పెట్టేసుకొని చపాతీ కాల్చేసుకున్నా. నేనైతే చపాతీ ఇట్లా కాల్చుకోవాలి, నేను చూపించిన విధంగా కాల్చేసుకోండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. కర్రీ చూసిరా రెడీ అయిపోయింది. ఇంకా లైట్గా అట్లా కలిపేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని, కరివేపాకు కూడా నేను లాస్ట్లో వేసుకున్నా, టేస్ట్ బాగుంటుంది అనమాట మధ్య మధ్యలో తింటుంటే. ఇంకా ఆ రెండు వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టుకొని ఇంకా చపాతీ కాల్చేసుకోవడమే. చపాతీ కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని కాల్చుకోండి. నాలాగా ఎవరికి ఇష్టం ఉందో కామెంట్ చేయండి. నేనైతే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని కాల్చుకుంటా, నాకు అట్లా చాలా ఇష్టం అనమాట. ఇంకా కాల్చేసుకొని చపాతీ రెండు చపాతీలు పెట్టుకొని కర్రీ పెట్టుకొని తింటే అదిరిపోతుంది టేస్ట్ అయితే. మీకు వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, అట్లనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అందరికీ. మీరైతే సబ్స్క్రైబ్ చేయండి.